ఆదికేశవని బంధించిన గోవర్ధన్ అయితే ఆదికేశవ దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇక ఆదికేశవని అక్కడే కట్టెలతో కట్టేసి పడేసి ఉంచుతారు. ఇక ఆదికేశవ అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గోవర్ధన్ అయితే ఆదికేశవ దగ్గరకు వస్తాడు. ఇక చుట్టూరు రౌడీలు అయితే ఉంటారు. ఇక గోవర్ధన్ ఆదికేశవని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ రోజు నేను అక్కడికి వస్తే నన్ను లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటావా? నన్నే కొడతావా? ఇప్పుడు నిన్ను ఇలా కాదు చంపేస్తాను అంటూ గోవర్ధన్ అయితే ఆదికేశవకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో అటుగా బుజ్జి వస్తూ ఉంటాడు. బుజ్జి వస్తూ ఉండగా అక్కడ ఉన్న ఆదికేశవాన్ని అయితే చూస్తూ ఉంటాడు. ఎవరు అంకుల్ ఎవరిని కొడుతున్నారు అని చెప్పి అక్కడ ఉన్న బుజ్జి అయితే ఇరుకు నుండి చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు అడ్డేసి ఉంటారు. అయినా సరే బుజ్జి వాళ్ళ అడ్డు తప్పుకొని అక్కడ ఉన్నది ఎవరా అని చెప్పి చూడాలని అనుకుంటాడు. ఇక బుజ్జి అయితే ఆ ఇరుకు నుండి చూసేసరికి అక్కడ ఉన్న ఆదికేశవాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న అంటూ తన మనసులో గట్టిగా అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గోవర్ధన్ ఆదికేశవ దగ్గరకు వచ్చి ఆదికేశవని చితగ్గొడుతూ ఉంటాడు. అది చూసి బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం చేస్తున్నారు అంకుల్, ఆపండి అంకుల్ అని చెప్పి ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అయినా సరే తన నాన్న అని చెప్తే ఏం చేస్తారో ఏంటో అని చెప్పి బుజ్జి అయితే కంగారు పడుతూ తన నోరు బయటకు రాకుండా తనైతే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆదికేశవాని గోవర్ధన్ చితగ్గొడుతూ ఉంటాడు. ఇక తనని కొట్టాక గోవర్ధన్ ఆదికేశవతో ఇలా అంటూ ఉంటాడు. రేపు ఊర్లో బోనాల జాతర, అందరూ బోనాలు సమర్పించుకుంటే నేను నిన్ను సమర్పించుకుంటాను. రేపే నీకు చావు ముహూర్తం, ఈరోజు ఒక్కరోజే నీకు ఆఖరి రోజు, గుర్తుపెట్టుకో. రేపు నిన్ను నేను ఆ అమ్మవారికి సమర్పించేస్తాను అంటూ గోవర్ధన్ ఆదికేశవతో చెబుతాడు. ఇక ఆ మాట వినగానే బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అంకుల్, మా నాన్నని ఎందుకు కొడుతున్నారు, మా నాన్నని ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చారు అని చెప్పి బుజ్జి అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక బుజ్జి అయితే వాళ్ళ నాన్నను చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక గోవర్ధన్ అయితే రేపు నిన్ను చంపేస్తానంటూ ఆదికేశవకు వార్నింగ్ ఇస్తాడు. అది విని బుజ్జి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఆదికేశవ అయితే అక్కడే అలా మౌనంగా కూర్చొని ఉంటాడు. అది చూసి బుజ్జి ఎలాగైనా సరే వాళ్ళ నాన్నని కాపాడుకోవాలని అనుకుంటాడు. ఇక బుజ్జి గోవర్ధన్ బారి నుండి వాళ్ళ నాన్న ఆదికేశవాని కాపాడుకోగలడా? If you like this video please like, share and subscribe friends.